కడ్తాల్ మండల కేంద్రంలో గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు సర్వేను అదేవిధంగా భూసేకరణ తక్షణమే నిలిపివేయాలి. కడ్తాల్ మాజీ జెడ్పీటీసీ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు Radhakrishna memorial charitable trust chairman Jarpula Dasharath Naik భూములు కోల్పోతున్న రైతులకు సరైన పరిహారం పునరావాసం కల్పించే వరకు అండగా నేనుంటాను. ఈ ప్రాజెక్టు వల్ల భూములు కోల్పోతున్న రైతులు నిర్వాసితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారికి సరైన పరిహారం అందడం లేదని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సీను నాయక్, మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసింహారెడ్డి, మాజీ డైరెక్టర్ జోగు వీరయ్య, కడ్తాల్ గ్రామ కమిటీ అధ్యక్షుడు రామకృష్ణ, మాజీ ఉప సర్పంచ్ ముత్యాలు నాయకులు రాఘవరెడ్డి, జంగయ్య, శంకరయ్య, శంకర్రెడ్డి, వెంకట్రెడ్డి, మల్లయ్య, భిక్షపతి, శివ చంద్రయ్య, శివ వెంకటయ్య, యాదయ్య రైతులు నాయకులు పాల్గొన్నారు.
బిల్లులు రాని వాళ్ళని మొత్తం నిజం రాడు.
అవసరం ఉంటే కేటీఆర్ కూడా పిలిచే ప్రయత్నం చేస్తాం.
ఎంపీడీ పంట వార్పు
మీటింగ్ దాన్ని డిసైడ్ చేసింది 25 lakhs amount plus ఒక ప్లాట్ అని చెప్పేసి. లేదు, ప్లాట్ అక్కర్లేదు, ఇక్కడ కాదు,
ప్లాట్ అంటే ఇప్పుడు ప్లాట్ అంటే ఇక్కడనేనా? అక్కడ ఫీచర్స్ అక్కడ డెవలప్ చేస్తున్నారు కొంచెం.
అది కూడా చూపెట్టలే కదా జడ్పీ సార్.
ఇక్కడైతే ఇక్కడ కూడా 30 lakhs మనకు ల్యాండ్ అయితే ఇప్పుడు దాదాపుగా మనం ఎక్కడో నారాయణపేట ఆ ఏరియాలో పోతే 30 lakhs
అక్కడ కూడా లేదు, నారాయణపేటలో కూడా లేదు.
మీరు ఈడ
హైదరాబాద్లో కోకాపేట ఇట్లా కొనాలి పోయి ఈ రైతులంతా. అది కోకాపేటలో అయితేనే కొనరు ఈ పైసలకు. కోకాపేట తప్ప రాదు అంటున్నా. ఇన్ని పైసలు ఎక్కువ వస్తున్నాయి కదా. ప్లాట్ కాదురా, అడుగు అడుగు.
దానికి దీని భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉన్నప్పుడు ఎట్లా
ఇది కూడా అంతా రోడేనా, ఒకటే రోడే కదా.
కలెక్టర్ ఒకటేనా? ఇప్పుడు ఎంత చేసిరా? కనీసం ఒక 90 లక్షలన్నా ఇవ్వాలి కదా. ఒక 5 లక్షలు తక్కువ చేసి 90 లక్షలు ఇచ్చి ఒక ప్లాట్ ఏదైతే ప్లాట్ ఇచ్చిరో మీరు, ఆ ప్లాట్ ప్లస్ 90 లక్షల రూపాయలు ఇచ్చేటట్టుంటే మా రైతులను మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం. కానీ మీరు పక్కనే ఉన్నటువంటి 10 కిలోమీటర్లు కూడా లేదు, ఆడేమో 95 ఇస్తాము, ఈడేమో మేము 30 లక్షలు ఇస్తామంటే మరి ఈ దానికి ఆ దానికి 65 లక్షలు తేడా కదా. ఒక 5 లక్షలు తక్కువ మా రైతులకు మేము కూడా మాట్లాడతాం, మేము మా రైతులను మేము కూడా గిమ్లాడుకుంటాం. అరే ఆడ 90 లక్షలు ఇస్తారు, 95 లక్షలు ఇస్తారు, కొద్దిగా హైదరాబాద్కు దగ్గర ఉంది, వాళ్ళు ఒక 5 లక్షలు ఎక్కువ తీసుకుంటే మనం ఒక 5 లక్షలు దూరంలో ఉన్నాం, 5 లక్షలు తక్కువ తీసుకుందామని చెప్పి మేము కూడా చెప్పండి కదా. మీరు రైతులకు ఎంత ఇస్తారు అనేది చెప్పకుండానే, నష్టపరిహారం ఇవ్వకుండానే ఇక మీరు ఈ విధంగా ల్యాండ్ తీసుకోవాలంటే ఇక రైతులు ఊరుకోరు. మళ్ళీ రైతులు ఏమైనా చేసుకున్నా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. రైతులను ఫస్ట్ మీరు మెప్పించి ఒప్పించి ఈ ల్యాండ్ అనేది తీసుకోండి.
ఇప్పుడు సార్ ఇప్పుడు చెప్పేది అమౌంట్ క్లియర్లీ చేయలేదు, ఎలాంటి అమౌంట్
అవును, క్లియర్ కట్ మీకు కానప్పుడు మీరు ల్యాండ్ దగ్గరికి రావద్దు కదా.
మనకి ఇంకా
రైతులకు మీరు చెప్పి రావాలి. రైతులకు పక్కనే మిరగాన్పేట కందుకూరు మండలంలో 95 లక్షలు ఇస్తున్నాము, ఒక ప్లాట్ ఇస్తున్నాము.
ఆర్ఐ గారు మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేసారు, మీరు రిలీజ్ చేసి నోటీసులు ఇచ్చిరా ఫార్మర్స్?
మరి మేము
ఎవరికి? ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు కదండి.
ఏమని ఇచ్చిరా అంటున్నా నేను.
అవునండి, ఫైనలైజ్
ఫైనలైజ్ కాదు.
ఇప్పుడు గ్రామ సభ జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా.
కాకముందే మీరెందుకు వస్తారు? మీరెందుకు వస్తారు? లేలే, ఫైనలైజ్ కాలేదు, ఫైనలైజ్ కాంది మీరెందుకు వస్తారు?
నేనేమంటా అంటే మీరు రైతుల ల్యాండ్లకు ఎంటర్ అయ్యేటప్పుడు what purpose కోసం ఎంటర్ అవుతున్నారు అనేది మీరు ఒక నోటీస్ అయితే ఇవ్వాలి కదా. వాళ్ళకి ఏమి ఇవ్వరా?
ఇన్ఫర్మేషన్
ఇన్ఫర్మేషన్ కాదు,
డబ్బు అయితే కొట్టేసి
నోటీస్.
సార్, నోటీస్ అట్లా కాదు కదా సార్.
ఇన్ఫర్మేషన్ వేరు, ఇన్ఫర్మేషన్ వేరు, ఇన్ఫర్మేషన్ వేరు, ఇన్ఫర్మేషన్
ఏదైతే నోటీస్ సర్వ్ చేసి వీళ్ళకి ఇంత నష్టపరిహారం ఇస్తే మీ ప్లాట్ ఇస్తాము,
నోటీసులు ఇచ్చేది అది వేరే
మీరు
వీళ్ళ అది చేయాలి కదా.
కాదు, తర్వాత సెకండరీ అది.
మీరు అనేది ఇప్పుడు మీరు యాజ్ ఎ రెవెన్యూ డిపార్ట్మెంట్ గా మీరు సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఏమైనా చేస్తారా ఇప్పటి వరకు?
మీరు అనే నోటీసులు
చేయాలి కదా. ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, ఎంతమందికి ఇబ్బంది అవుతుంది రైతులు అనేది ఉంటది కదా.
అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ మా దగ్గర రఫ్గా రెడీ ఉంది, దాన్ని ఫైనలైజ్ చేయలేం కదా మనము.
నేను
అట్లా
ఆ
అట్లా అంటలేను.
అంటలేను సార్.
ఫైనలైజ్ చేసేది కాదు
ఫైనలైజ్
మీ మీ
కదా.
అనేది కాదు.
ఇప్పుడు మా
కానీ మీరు ఏం చేయాలి అరే గారు, మీరు ఏం
మీకు ఇప్పుడు మీకు ఏదైతే ల్యాండ్
ప్రొసీజర్ ప్రకారమే
చేయాలి అంటే,
భూసేకరణ చట్టం ఉంది కదా,
అంటుండు కదా సార్.
ఒక్క నిమిషం అన్న, మీరు ఏం
భూసేకరణ చట్టం
ప్రొసీజర్ అగేనిస్ట్ అంటలేడు కదా.
చేయాలంటే
2013 ఏం చెప్తుంది మీకు? భూసేకరణ చట్టం 2013 ఏం చెప్తుంది? భూమికి భూమి లేదా డబ్బులు అని చెప్తుంది.
మార్కెట్ ప్రకారం, మార్కెట్ ప్రకారం
మీరు వేరే ల్యాండ్ ఎక్కడన్నా మీరు ఐడెంటిఫై చేసి పెట్టండి. పెడితే వీళ్ళకి నచ్చితే భూమే తీసుకుంటారు కదా, తీసుకునేటోళ్ళు భూమి తీసుకుంటారు.
1+1 ఇవ్వండి, 1+1 ఇవ్వండి.
డబ్బులు కాంపెన్సేషన్ అనేది కాంపెన్సేషన్ పరిస్థితి. ఇప్పుడు మీరైతే ఇప్పుడు ఎలాంటి సర్వే చేయడానికి వీలు లేదు.
ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఇష్యూస్ మీద చేయలే.
ఇప్పుడు.